డిసెంబర్ 28 యోహాను సువార్త 21వ అధ్యాయము 20 నుండి 25 వచనములు. విశ్వాసి మరణం దేవుణ్ణి మహిమపరచడానికి ఉద్దేశించబడింది. పరిశుద్ధాత్ముడు ఈ సత్యాన్ని సులువైన భాషలో చెబుతాడు. పేతురు అంతం గురించి ప్రభు పెదాల నుండి జాలువారిన నిరాశామయ పలుకులు ఆయన దయతో వివరిస్తాడు. అతడు ఎట్టి మరణము వలన దేవుని మహిమపరచునో దాన్ని సూచించి ఆయన ఈ మాట చెప్పాడని మనకు చెబుతాడు. మన ముందున్న పేర్కొనబడిన విషయం పరిగణించబడవలసినంతగా బహుశా పరిగణించబడలేదని అగుపడుతుంది. మనము జీవితమును క్రీస్తును ఘనపరచడానికి ఏకైక కారణంగా మరియు క్రియను మన విశ్వాసమును కనపరిచే ఏకైక విధానముగా ఎంత యుక్తముగా పరిగణించుతామంటే అది మన ప్రయోజనమునకు కలుగు ఒక బాధాకరమైన ముగింపుగా మాత్రమే ఎంచుతాము. అయినా దానిని నిశ్చయముగా అలా భావించకూడదు. మనము ప్రభువు కోసం జీవించుచున్నట్లే ప్రభువు కోసం మరణించదము. మనము చురుకైన కార్మికుల వలె ఉన్నట్లే ఓర్పుగల శ్రామికులముగా ఉండెదము. మనము జీవితంలో దేవుని కోసము చేసిన దానికంటే మరెక్కువగా మరణములో సంసోను వలె చేయవచ్చు. సంస్కర్తలు వ్రాసిన పుస్తకముల కంటే ఎక్కువగా, ప్రసంగించిన సందేశాల కంటే ఎక్కువగా ఆంగ్లేయుల మనస్సుల మీద హతసాక్షులైన సంస్కర్తల ఓర్పుగల మరణాలు అధిక ప్రభావమును కలిగి ఉండినట్లుగా అగుపడుచున్నది. అన్ని సంఘటనలలో ఒక్క విషయం మాత్రము వాస్తవము. ఇంగ్లీషు హతసాక్షుల రక్తము ఇంగ్లీషు సంఘమునకు విత్తనము. మరణం ఎప్పుడు సంభవించినా దానికి సిద్ధపడుతూ మరణంలో మనం దేవుణ్ణి మహిమపరచవచ్చు. కాపలాదారుని వలె నడుముకు బట్ట కట్టుకుని వెలుగుతున్న దీపం పట్టుకున్న సేవకుని వలె ఉన్న క్రైస్తవుడు సిద్ధమైన హృదయంతో మరణిస్తే అతన్ని ఎరిగిన వారందరి వలన ఈ వ్యక్తి అంతం దేవునికి మహిమను తెస్తుంది. శరీరం పైన సంపూర్ణ జయంగల ఆత్మీయ క్రైస్తవుని అంతం గొప్ప శారీరక నొప్పులను భూలోక గుడారంలో మౌనంగా అనుభవిస్తూ అంతర్గత సమాధానాన్ని అనుభవించే క్రైస్తవుని అంతం దేవునికి మహిమను తెస్తుంది. క్రీస్తు కృపలో మనం పొందుకున్న ఆదరణ గురించి, మద్దతు గురించి ఇతరులకు సాక్ష్యాన్నిస్తూ మరణంలో దేవుణ్ణి మహిమపరచవచ్చు.
ధ్యానం కోసం: మీ జీవితం కంటే ఎక్కువగా మీ మరణం ద్వారా మరింతగా దేవుడు మహిమపరచబడితే చావడానికి మీరు సిద్ధంగా ఉండకూడదా?